Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయం పరిశుద్ధ ఆదివారపు దినాన వేకునే రీతిగా ఆయన పాద సముఖంలో ఉండేటువంటి చక్కటి ధన్యత మనందరికీ ఇచ్చాడు. అందును బట్టి ఆయన విలువైన పరిశుద్ధ నామమునకు ఘనత ప్రభావం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన పరిశుద్ధ నామంలో నేటి ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. ప్రత్యేకంగా ఈరోజు మరి William Carey, doctor William Carey day అంటారు ఈరోజు, కేరీ సండే. ఆయనను బైబిల్ పితామహుడు మరియు బ్యాప్టిస్టు సంఘ పితామహుడు పిలుస్తారు. ఆయన జన్మదిన వేడుకలు ఈరోజు అనేక ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నాయి. ఆయన యొక్క జన్మదిన వేడుకను బట్టి మీ అందరికీ కూడా కేరీ డే శుభాకాంక్షలు తెలియజేస్తాను. రండి, ఈ దినం కూడా ప్రేమ ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఇటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుబాక్సులై వాక్యాన్ని ధ్యానించి దైవ ఆశీర్వాదం పొందండి. దగ్గరలో బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుబాక్సులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుతా ఉన్నాను. ఆయన మిమ్ములను గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహాగణుడును మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకునేటి రీతిగా నీ పాద సముఖంలో మమ్మల్ని ఉంచారు నాయన. ప్రత్యేకంగా ఇది నాన్న పరిశుద్ధ దినములో మేము జరుగుతున్నటువంటి ఆరాధన క్రమాలు మీరు ఉన్నందుకు స్తోత్రాలు. మరి ఈ దినం ప్రత్యేకంగా కేరీడే మరి ఉత్సవాలు ఎక్కడైతే జరుగుతూ ఉన్నాయో ప్రతి సంఘములో నిన్ను ఆరాధిస్తుండగా ఆయన చేసినటువంటి సేవ తలుచుకుని ఆయన జన్మదిన వేడుకలు జరుపుతుండగా నీ సన్నిధి మాతో ఉంచమని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఆయన గురించి కొన్ని మాటల ద్వారా మేము ధ్యానించే కృప దయచేయండి. మహిమ ఘనత మీరు పొందండి. యేసే నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, మరొకసారి మీ అందరికీ కేరీడే శుభాకాంక్షలు. ఈ దినము మరి ఆధునిక మిషన్స్కు పితామహుడు అని పిలువబడుతున్నటువంటి విలియం కేరీ గారు 1716 నుంచి 1834 వరకు ఆయన జన్మించాడు. ఈరోజు ఆయన జన్మదిన వార్షికోత్సవం. ఇంగ్లాండు దేశంలో పుట్టి ఉన్నతమైన చదువు చదువుకొని కేవలము చెప్పులు కుట్టేవాడిగా ఉండి బైబిల్ అనువాదకుగా మారాడు. బైబిల్ని తెలుగులో తర్జుమా చేయడానికి మారాడు. భారతదేశ పరిసర ప్రాంతాల్లో సువార్తను అందించడానికి వచ్చి ఆయన యొక్క కుటుంబం అంతా కూడా ఇండియాలో ఇంచుమించుగా మరి ప్రాముఖ్యం కలకత్తా నగరంలో ఆయన పరిచర్యను విశ్రమింప చేయడానికి సెరంపూర్ యూనివర్సిటీ ఈరోజు అనేక మందికి వేదాంతం అంటే బైబిల్ ట్రైనింగ్లో ఉన్నతమైన విద్యను అందిస్తూ ఉంది. మరి దాని పితామహుడిగా, స్థాపకుడిగా విలియం కేరీ గారు ఉన్నారు. ఆయా పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయనను దేవుడు పిలిచి పరిచర్యకు పిలిచినప్పుడు కుటుంబంతో సహా దేవుని సన్నిధికి ఆయన పరిచర్యకు ఇండియాకు రావడం జరిగింది. ప్రియులారా, దేవుని ప్రజలపై ఉపయోగించడానికి నిరుత్సాహము అనేటువంటి పనిముట్టు ఎప్పుడు కూడా అన్నిటికంటే కార్యసాధకమై ఉందని అపవాది కనుగొన్నాడు. విలియం కేరీ గారు తన పరిచర్యను ప్రారంభించినప్పుడు ఇంచుమించుగా అనేక సందర్భాల్లో నిరుత్సాహం అనేది ఆయనకి చాలా సందర్భం ఎదురైంది. అందరూ ఆటంకపరిచే వాళ్ళే, భాష కాని భాష, దేశం కాని దేశం, ప్రజలు కాని వారు. అయినప్పటికీ కూడా దేవుని కొరకు నిలబడాలని చెప్పి ఆయన భారమంతా కూడా దేవుని మీద వేసి ఆ పని కొరకు నిలబడినటువంటి గొప్ప దైవజనుడు విలియం కేరీ గారు. దేవుని స్తోత్రం కలుగును గాక. పిల్లల, పాత నిబంధన లేక క్రొత్త నిబంధనలో ఏ విశ్వాసి కూడా అపవాది శ్రమ నుండి లేక నిరుత్సాహం అనేటువంటి దాని నుండి తప్పించుకోలేడు. లేకపోతే ఆ కర్మేలు పర్వతం మీద విశ్వాస వీరుడైనటువంటి ఏలియా భక్తుడు ఆ మరుసటి రోజే ఒక పిరికివానిగా పారిపోయి బదరీ వృక్షం కింద ఉండడాన్ని గురించి ఏమని వివరిస్తాం మనం? ఏమండి, దేవుని బిడలైనటువంటి వారు స్త్రీలైనా పురుషులైనా సాధారణంగా దేవునితో శిఖరాగ్రము చెందినటువంటి అనుభవం లేక దేవుని రాజ్య నిమిత్తము ఒక ప్రసిద్ధి అయినటువంటి శూర కార్యం చేసినటువంటి వెను వెంటనే నిరుత్సాహంలోనికి నెట్టివేయబడిన అనుభవం కలిగి ఉన్నారు. ఈరోజు మనము జ్ఞాపకం చేసుకున్నటువంటి విలియం కేరీ గారికి కూడా ఆ కోవకు ఏమాత్రం మించిపోలే. ఆయన దానిని తప్పించుకోలేకపోయాడు. దేవుని పరిచర్య చేయడానికి దేశం కాని దేశం వచ్చాడు, ప్రాంతం కానీ ప్రాంతం వచ్చాడు, ఏమండి, భార్య బిడ్డలతో వచ్చాడు. అప్పటికే మరి కేరీ గారి యొక్క భార్య అనారోగ్యంతో ఉండడం, బిడ్డలు అనారోగ్యంతో ఉండడం, చాలా సమస్యలు ఎదుర్కొన్నాడు. మధ్యలో ముగ్గురు కుమారులు చనిపోవడం, ఇలా చాలా నిరుత్సాహ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆ అనుభవంలో ఉండి బయటకు వచ్చి దేవుని కొరకు ధైర్యం నిలబడినటువంటి గొప్ప యోధుడు విలియం కేరీ గారు. పిల్లల, అపోస్తలుడైన పౌలు గురించి మనం జ్ఞాపకం చేసినప్పుడు అత్యధికమైన ప్రత్యక్షత పొందుకున్నాడు. కానీ ఆ శరీరములో తనకున్నటువంటి ఒక ముళ్ళుతో చాలా బాధపడ్డాడు ఆయన.
ఆయన దాని నిమిత్తము మొత్తడానికి పంపబడినటువంటి సాతాను దూతాన్ని పిలిచాడు. దాన్ని వదిలించుకోవాలని ఎంతో కోరుకున్నాడు. ఎన్నోసార్లు ఏదో అలవాటు ప్రకారము ప్రార్థించలేదు, కానీ ఆ శరీరములను గుచ్చుకుంటున్నటువంటి ఆ సాతాను బాణాన్ని తన యొద్ద నుండి తీసివేయమని చెప్పి పదే పదే దేవుని బ్రతిమాలుకున్నాడు. అయితే పౌలు గారిని ఈ సమస్యను విడిపించడానికి బదులుగా దానితో కూడా బ్రతకడానికి దేవుడు ఆయనను బలపరిచాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అది దుఃఖం కలిగించే విషయమే, సందేహం లేదు, కానీ దేవుని కృప ద్వారా ఏడుపు నాట్యంగా మారింది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సాతాను మరొకసారి అక్కడ ఓడించబడ్డాడు. ప్రియులారా, నిస్పృహ, నిరుత్సాహం అనేటువంటి ఆ కుప్ప క్రింద తనను తాను సమాధి చేసుకోనకుండా పౌలు ఉల్లాసవంతం గంతులు వేస్తూ ఒక మాట అన్నాడు. మనకు తెలుసు కదా, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడని చెప్పి ప్రకటించుకున్నాడు. మీరు గమనించండి, విలియం కేరీ గారు కూడా తన బిడ్డల ముగ్గురు చనిపోయినప్పటికీ కూడా ఏమాత్రం నిరుత్సాహపడలేదండి. ఉత్సాహంతో దేవుని పని చేశాడు. సెరంపూర్ యూనివర్సిటీ స్థాపించాడు. బైబిల్ అచ్చు వేసేటువంటి యంత్రాన్ని కనుగొన్నాడు. తెలుగు భాషతో పాటు అనేక భాషలలో ఇంచుమించుగా 40 భాషల పైగా ఆయన తన యొక్క బైబిల్ ముద్రను కొనసాగించినటువంటి మహోన్నతుడు విలియం కేరీ గారు. ఆయన ఏమంటారంటే బ్యాప్టిస్టు సంఘ పితామహుడు అని పిలుస్తారు. ఈరోజు ఆయన జన్మదినం జరుపుకున్నటువంటి అందరికీ కూడా ఎంత శ్రేష్టమైనటువంటి మాదిరికరమైన జీవితం మనం ఒకసారి గమనించాలి. చూడండి, గతించిన తరముల వారి యొక్క జీవితం చాలా సులభంగా ఉండేది. ఏమండి, ఈరోజు మనము వైజ్ఞానిక మరియు సాంకేతిక రంగముల అత్యున్నత స్థాయిలో ఉన్నాం. ఏమండి, ఇప్పుడు మనకు మునిపటి కంటే ఎక్కువ పనిముట్లు, ఎక్కువ సౌకర్యాలు ఉన్నాయి. కానీ అంతిమ ఫలితమేమో చింతతోనూ మరియు విచారంతో నిండినటువంటి బ్రతుకులుగా ఉన్నాయి. మనల్ని నిరుత్సాహపరచడానికి, విచారపరచడానికి వాడుకుంటున్నాడు అపవాది సాతాను. వీటన్నిటినీ దేవుని పిల్లలను కలిగినటువంటి బైబిల్ మాత్రమే చెబుతుంది, మీ చింత యావత్తు ఆయన మీద వేయమని నేర్పిస్తూ ఉంది. వీళ్ళు గమనించండి, నిన్న నేడు రేపటి సమస్యలన్నిటికీ కూడా జవాబు ఉన్నది. అందుకే ఈ మాట, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. విలియం కేరీ గారు కూడా పిల్లరా, చివరకు తన భార్య చనిపోయినప్పుడు ఎవరు కూడా సమాధి చేయడానికి కూడా సహకరించలేదు. అయినా ఆయన ఒక్కడే ప్రయాసపడి ఏమండి తన భార్య సమాధి చేసుకున్నాడు. అయినా కూడా నిరుత్సాహపడలేదండి. ఆ నిరుత్సాహాన్ని జయించుకుంటూ వచ్చాడు. ఏమండి, భారతదేశంలో కలకత్తా నగరంలో విలువైనటువంటి వేదాంత కళాశాల సెరంపూర్ యూనివర్సిటీని స్థాపించి అనేక మంది నేటికి కూడా ఎంతోమంది దైవజనులను తయారు చేస్తుంది ఆ కళాశాల. కనుక ఈరోజు ఆయన జన్మదినం జరుపుకున్న మనందరికీ కూడా ఆ దేవుని పనిలో మనం ఉన్నప్పుడు ఎంతటి నిరుత్సాహాన్నైనా కూడా జయించగలము అనేటువంటి గొప్ప ఆ మాదిరికరమైనటువంటి జీవితం అక్కడ భక్తులు పౌలు ద్వారా మనం నేర్చుకుంటాం. ప్రాముఖ్యంగా విలియం కేరీ గారి జీవితం ఎన్నో అవస్థలు, ఎన్నో ఇబ్బందులు కూడా ప్రయాణం చేసినప్పుడు కూడా ఆ నిరుత్సాహం ఏది కూడా ఆయనను దేవుని పనిని ముందుకు వెళ్లకుండా ఆపలేకపోయింది. అందుని బట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. ఒక మాట చెప్పి ముగిస్తాను. ఒకానొక సమయంలో ఒక పెద్ద మహాసభకు పిలువబడ్డాడు ఆయన.
పిలువబడినప్పుడు ఆ సభలో ఒక ఆమె ఆయనను చూసి, ఈయన చెప్పులు తయారు చేసేవాడు కదా అని అడిగిందట విలియం కేరీ గారిని. ఆయన అన్నాడంట, అమ్మగారు నేను చెప్పులు తయారు చేయడండి, కుట్టుకుంటానండి చెప్పులు అని చెప్పి అంత ఆ తగ్గింపు జీవితం. అందుకే అంటాడు ఆయన, దేవుని కొరకు గొప్ప కార్యాలు తలపెట్టు, దేవుని నుంచి గొప్ప కార్యాలు ఆశించని ఒక గొప్ప నినాదంతో అనేకమైనటువంటి మరి ఆ పరిచయ విస్తరణకు బైబిల్ తర్జుమాకు ఆయన పూనుకున్నాడు. ఈరోజు ఆయన స్మరించుకోవడం మనందరికీ కూడా ఆశీర్వాదకరం. కనుక అట్టి రీతిగానే మనం కూడా ఎలాంటి నిరుత్సాహం వచ్చినా దాన్ని జయించడానికి ముందుకు కొనసాగుదాం. దేవుడి మాటలు మనకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో పరిశుద్ధ దినాన్ని సన్నిధికి వస్తున్నాం. ఇంతవరకు చక్కటి మాటలు విన్నాం. మా జీవితాల్లో ఎలాంటి నిరుత్సాహం వచ్చినా దాన్ని జయించగలిగేటువంటి శక్తిని మాకు ఇచ్చాం. ఎందుకంటే మీ చింత యావత్తు నా మీద వేయండి అని నీ లేఖన ద్వారా గమనించావు. ఈరోజు నా తండ్రి మిషన్స్ పితామహుడైనటువంటి విలియం కేరీ గారి జీవితం ద్వారా కొన్ని విషయాలు నేర్చుకోగలిగాం. నిజమే తండ్రి, ఆయన జీవితంలో పడిన కష్టము, ఆ శ్రమ, ఎంతో మరి వేదన, అటన్నిటి ఆ నిరుత్సాహాన్ని జయించి నీ కొరకు నిలబడి ఈరోజు తెలుగులో అనేక మంది నీ లేఖనం చదువుతున్నారంటే ఆయన ముద్రణ ఎంత గొప్పది, నీకు స్తోత్రాలు. మరి మేము కూడా నాయన నిరుత్సాహ పరిస్థితుల్లో వెనుకబడిపోకుండా, కృంగిపోకుండా ఆ నిరుత్సాహాన్ని జయించి నీ కొరకు నిలబడేటువంటి గొప్ప ధైర్యము, ఆ విశ్వాసం మాలో దయచేయమని, ఈ కార్యక్రమం వీక్షిస్తున్న బిడ్డలందరినీ దీవించమని యేసే శక్తిగల నామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.